హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మొత్తానికి అష్ట కష్టాలు పడి ఇంత పెద్దవైతే చేశాను. వీటిని ఇంకొక టూ మంత్స్ ఇలాగే జాగ్రత్తగా పెంచుకొని జస్ట్ కోతకి వచ్చేంత వరకు పుంజులు పెట్టలు వచ్చేసి గుడ్లకు వచ్చేంత వరకు జాగ్రత్త చేసుకోగలిగితే నెక్స్ట్ ఆటోమేటిక్గా వాటికి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ప్రధానంగా ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న సమస్య ఏంటంటే మరి పెంపకంలో లోపం ఉంటుందా లేకపోతే వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల తెలియటం లేదు, కానీ chicks దశలోనే చాలా వరకు కోల్పోతున్నాం మనం. ఏదేమైనా కానీ మనమైతే ఎక్కువ పక్షులను ఇలాగా మెయింటైన్ చేసేటప్పుడు తప్పకుండా వాటి పరిశుభ్రాలు అనేవి ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అలాగే వీటికి ఇచ్చే ఫుడ్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే అవి ఎలా పడితే అలా తినేస్తూ ఉంటాయి. వాటికి ఒక క్రమ పద్ధతిలో టైం టు టైం హెల్తీగా అందివ్వగలిగితే మ్యాక్సిమం మనం వీటిని కాపాడుకోవచ్చు ఎక్కువ రోజులు. ఎవరైనా మెయింటైన్ చేసేవాళ్ళు ఇంతవరకు మాకు ఎటువంటి సమస్య రాలేదు అంటే నమ్మదు ఫ్రెండ్స్. ఇలా పక్షుల్ని ఎక్కువ శాతం మెయింటైన్ చేసేవాళ్ళు కంపల్సరీ ఏదో టైంలో అందరూ ఫేస్ చేసినట్టే వాళ్ళు కూడా ఫేస్ చేస్తారు. ఒకవేళ వాళ్ళు నిజంగా అలా చెప్తే ఖచ్చితంగా అబద్ధం చెప్పినట్టే. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకునేది ఒక ఎత్తు అయితే కాలంలో వచ్చే కొన్ని మార్పుల వల్ల కూడా మిస్ అవుతూ ఉంటాయి, ఆ రకంగా కూడా మిస్ అయిపోతాయి. ఉదాహరణకి బర్డ్ ఫ్లూ, తెగుళ్ళు ఇలాంటివి ఏంటంటే గాలి ద్వారా వ్యాపించి మొత్తం ఎక్కువ పక్షులు ఎక్కడ ఉన్నాయో వాటికి అటాక్ అయిపోతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఒక్కటి మాత్రం కరెక్ట్గా చెప్పగలను, మనకి ఉండే ఎక్స్పీరియన్స్ని బట్టి వీటిని ఎక్కువ కాలం మనం రక్షించుకోగలం. మనం చేస్తున్న ఇంకో తప్పు ఏంటంటే మన దగ్గర ఎక్కువ పక్షులు ఉండొచ్చు, అది మన మెయింటెనెన్స్ని బట్టి మన దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ఉంటుంది. కానీ ఎక్కువ కాలం మాత్రం ఉంచకూడదు. పుట్టిన పిల్ల దగ్గర నుంచి వ్యాక్సిన్స్ అవి జాగ్రత్తగా వేసుకుంటూ అలాగే ఆరోగ్యకరమైన వాతావరణంలో మంచి ఆహారం ఇస్తూ మన మెయింటెనెన్స్ని బట్టి కూడా ఉంటుంది. ఇలా మనం మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వీటిని సేవ్ చేసుకోగలం. ఫ్రెండ్స్, మన దగ్గర మనకున్న ప్లేస్లో తక్కువ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి నేనైతే వ్యాక్సిన్స్ అవి వెయ్యను, నేను ఆర్గానిక్గానే పెంచుకుంటాను. బట్ మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఫస్ట్ నుంచి వీటిని ఎలా సేవ్ చేసుకోగలుగుతానో నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి ఆ రకంగా వీటిని జాగ్రత్తగా పెంచుకుంటున్నాను. కొంతమంది అడుగుతూ ఉంటారు, అన్న ఫీడ్ అనేది ఏమి ఇస్తూ ఉంటారు అని. ఫ్రెండ్స్, మనం పెట్టలకైతే వడ్లు ఇస్తూ ఉంటాం, పుంజులకైతే గంట్లు రాగులు మిక్స్ చేసి వాటర్లో వన్ అవర్ నానబెట్టి ఇస్తూ ఉంటాము. సీజన్కి వచ్చే టైంకి లాస్ట్ ఫోర్ మంత్స్ కొంచెం గట్టిగా ఇస్తాం ఫీడ్ అనేది. అవి ఎగ్స్, వైట్ సోనా, అలాగే మటన్ కీమా, జీడిపప్పు, బాదం పప్పు ఇలా మన బడ్జెట్ ప్రకారం ఇస్తూ ఉంటాము. ఇవన్నీ పెద్దవాటికి. మరి chicks దశలోనే చాలా వరకు చాలామంది కోల్పోతూ ఉంటారు. అక్కడే చాలా డౌట్స్ కూడా వస్తూ ఉంటాయి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలనేది. ఫ్రెండ్స్, గతంలో కొన్ని వీడియోలు అయితే చేస్తున్నాను. చాలామంది ఏంటంటే మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దయచేసి బియ్యము, నూకలు లాంటివి కోళ్ళకి ఇవ్వద్దు. పిల్లలకేమో నూకలు, పెద్దవాటికి బియ్యం. వీటి వల్ల చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తారు. మరి అప్పుడు అడుగుతున్నారు ఎలాంటి ఫీడ్ ఇవ్వాలనని. చిన్నపిల్లల వరకు సపరేట్గా ఫీడ్ ఉంటుంది. అది జస్ట్ ఒక వన్ మంత్ వరకు మనం మెయింటైన్ చేసుకుంటే జాగ్రత్తగా సేఫ్గా పెరుగుతాయి. వన్ మంత్ వరకే ఎందుకన్నానంటే మనకి chicks అనేవి నిలబడాలంటే ఈ వన్ మంతే ఇంపార్టెంట్.
తర్వాత వాటికి ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఆ ఫీడ్ ఏంటనేది మనం జాగ్రత్తగా తెలుసుకుని వాటికి వేస్తే ఖచ్చితంగా ఎన్ని పిల్లలు అయితే బయటకు వచ్చినాయో అన్నీ సేఫ్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇదేదో నా నోటికి తగిలిందని చెప్పి చెప్పట్లేదు మీకు, నేను ఆల్రెడీ ఫేస్ చేశాను ఇబ్బందులు. అలా మీరు సేవ్ చేసుకుంటారని చెప్తున్నాను. ఒకవేళ నమ్మకం లేకపోతే మీరు ట్రై చేసి ఉండి ఆ నూకలు బియ్యం వేసి తర్వాత మీకే అర్థమవుతుంది. వన్ మంత్ చిక్స్ని జాగ్రత్తగా కాపాడుకొని తర్వాత నుంచి మెరుకులు వడ్లు లాంటివి ఇచ్చుకుంటూ ఉండొచ్చు. వడ్లు ఎనీ టైం మనం వేసుకోవచ్చు, అది కూడా పాత వడ్లు, కొత్త వడ్లు అయితే వేయకూడదు, అవి బియ్యంతో సమానమే. నేనేదో కళ్ళకి ముసుగేసి చెప్పట్లేదు, అన్నీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకోటి, ఫస్ట్ నుంచి కూడా మనం మన బ్రీడర్ ఏంటి, దాని తల్లి ఏంటి, పిల్లలు అన్నీ క్లియర్గా ఈ ఛానల్లో ఫస్ట్ నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తూనే ఉన్నాను, అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. ఇంకా డౌట్స్ ఉండి chicks నిలబడతలేదనా అని ఎవరికైనా అనిపిస్తే డెఫినెట్గా మన సబ్స్క్రైబర్స్ వరకు ముందు ముందు chicks ఫీడ్ అనేది అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. Just two or three kilos తీసుకుంటే చాలు, మనకి వన్ మంత్ నిలబడితే చాలు అనమాట చిక్కు. తర్వాత ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ లెవెల్స్ వస్తాయి కాబట్టి. ఇంకోటి, మనం వాటిని టూ మంత్స్ వరకు బయటకు కూడా ఎలా పడితే అలా రిలీజ్ చేయకూడదు. మనం జాగ్రత్తగా ఒక గాబు లాంటివి తీసుకొని దాంట్లో మెయింటైన్ చేసి అప్పుడప్పుడు మాత్రమే బయటకు వదులుతూ ఉండాలి. ఫ్రెండ్స్, ఎక్కువ పిల్లల్ని నిలబెట్టుకోవాలంటే మనం ఇచ్చే ఫీడ్తో పాటు తల్లితో కూడా వాటిని కొద్దిగా దూరంగా ఉంచాలి. తల్లికి ఒకటో రెండో ఇచ్చి మిగతా వాటిని మనం జాగ్రత్తగా సేవ్ చేసుకోవాలి. అలా ఎందుకంటే మన దగ్గర ఎక్కువ పెట్టలు ఉంటే తప్పకుండా వాటిని చూసి ఇవి అగ్రెస్ అవుతూ ఉంటాయి. ఆ క్రమంలో చిక్ అనేది వాటి కాలు కింద పడి ఇలా మిస్ అవుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, నేనైతే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వీటిని జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చాను. అవే మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.